హాయ్ అండి, ఈరోజు వీడియోలో చంక దగ్గర ముడతలు రావడానికి మెయిన్ ప్రాబ్లం ఏంటో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అందరూ అనుకుంటారు చంక దగ్గర ఏమైనా లోతు సరిగ్గా తీయకపోవటం వల్ల, లేదంటే మనం ఏమన్నా కరువు అనేది సరిగ్గా కట్ చేయకపోవటం వల్ల హ్యాండ్ దగ్గర అలా వస్తాయేమో అనుకుంటారు. కాదండి, ఇంకొక రీజన్ కూడా ఉంది. సో వీళ్ళకి అదే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకేసుకుని 4 ఫోల్డింగ్లు అయితే చేశానండి. కింద నేను ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే. అంతకంటే ముందు ముడతలతో వచ్చారు, తర్వాత బాగుందన్నారు. హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా పెంచాలనుకుంటే కింద పెంచేసేయండి. అయితే నాకు కొంచెం పెంచమన్నారనమాట, అందుకని పెంచుతున్నాను. అంటే మరీ ఎక్కువ వద్దన్నారు. తర్వాత వచ్చేసి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఉల్టా తిప్పుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర 8 చేంజ్ అలా వచ్చింది. అంటే మొత్తానికి దగ్గరగా చూస్తే 9 వచ్చింది. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇలాగా 3.5, ఇక్కడ కూడా 3.5 తీసేసుకోండి. ఇలా క్రాస్గా 9 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. పైకి ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా. బ్యాక్ కర్వ్ ఫ్రంట్ కర్వ్ ఇక్కడే కట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్ దగ్గర 9వ నెంబర్ వస్తే 1.5 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా చక్కగా ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఈ కర్వ్ తిరిగిన చోట హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసేయండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. మనకి సైడ్కి అతుకులు పడతాయండి, కొంచెం బాగానే పడతాయి, 2 ఇంచులైనా ఉండాలి కదా అతుకు అనేది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే కొంచెం అతుకులు అనేవి ఎక్కువే పడతాయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఈ సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది తీసేసుకోండి ఇలా చక్కగా, అంతే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇక్కడ. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ నాకు అతుకు పడుతుందని చెప్పాను కదా, ఈ క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెడదాం.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. స్కిప్ చేయకండి వీడియోని, ఇక్కడ మంచి టాపిక్ అయితే మీతో షేర్ చేస్తాను. నా దగ్గరికి తెచ్చిన ఆది బ్లౌజ్ అయితే మాత్రం షోల్డర్స్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఎంత వచ్చింది ఏంటి షోల్డర్స్ అని. దానివల్లే ముడతలు వస్తాయి. మనం ఎప్పుడైనా సరే ఫుల్ షోల్డర్స్ వాళ్ళ సైజుకి తగ్గట్టు ఇవ్వకపోతే క్లాత్ అనేది ఎక్కువైపోయి చంక దగ్గర అలా ముడతల కింద ఉండిపోతుంది అనమాట. డీప్ నెక్ బ్లౌజులకి మోస్ట్లీ చిన్న సైజ్ అయితే 5 ఇంచులు, మీడియం సైజ్ అయితే 5.5, ఇంకా కొంచెం అయితే 5.75, పెద్ద సైజ్ అయితే 6 ఇంచులు, బాగా పెద్దదైతే 6.25 అలా ఉంటుందండి, అంతకు మించి ఎక్కువ ఉండదు. ఈ సైజు వాళ్ళకి 6 ఇంచులు ఉంటుంది, కానీ నాకు 6.5 ఇంచులు వచ్చింది. అందుకనే అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేసి కుడితే బాగా సెట్ అయిందనమాట. సో ఇది మెయిన్ టాపిక్, ఓకేనా ఈ వీడియోలో. ఇప్పుడు వచ్చేసి ఇది పెద్ద సైజు అంటే మనకి వీళ్ళకి బాడీ అనేది బాగుంది, చూసారు కదా. ఆర్మ్ లూజు 9 ఇంచులు ఉన్న బాడీ అనేది చూసారు ఎంత ఉందో. సో నేనైతే చంక కింద నుంచి కొలుచుకుంటున్నాను. అలా కొలుచుకోకపోతే వాళ్ళకి ఏంటంటే పట్టేసినట్టు అలా ఉంటుందన్నమాట. సో కాబట్టి వాళ్ళకి నచ్చినట్టే మనం కుట్టాలి. మరీ సాగదీసేయకండి, సాగదీసే కొద్దీ మళ్ళీ సాగిపోతే నార్మల్గా పెట్టాలి అంతే. 20 ఇంచులు వచ్చిందండి. సగం వచ్చేసి 10 ఇంచులు, 10 ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేసేసాను. తర్వాత బ్లౌజ్ హైటు మెయిన్ డాట్కి తిన్నగా పట్టుకోవాలి, ఎక్కడంటే అక్కడ పట్టుకుంటే మాత్రం రాదు. ఇలా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇది అయిపోయిన తర్వాత ఈ నడుము లూజ్ ఉంది చూసారా, అంటే నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని వీపు పాట హైట్ కింద ఖర్చులు వదిలేసాం, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ ఎంత ఉందో తెలుస్తుంది. సో ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి ఇది పెద్ద సైజు అంటే మనకి 40 కాబట్టి ఖచ్చితంగా అక్కడ నెక్ దగ్గర 2.5 ఇంచులు తీసుకోండి. కింద నేను 3.5 తీసుకుంటున్నాను అనమాట. బాడీ ఉంది కదా వాళ్ళకి, దాని తగ్గట్టే మనం షేప్ ఇవ్వాలి కదా, లేదంటే దగ్గరగా పట్టేసినట్టు వాళ్ళకి ఇంకా ఊపిరి ఆడదనమాట. ఓకేనా? ఇది రౌండ్ నెక్ ఏనండి, చక్కగా రౌండ్ అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత చిన్న సైజు షోల్డరు అంటే నెక్ పక్కన నేను 2.5 ఇంచులు తీసుకున్నాను కదా, దాని పక్కన ఒక పావు ఇంచు ఖర్చుకి మార్కింగ్ వేసుకున్నాను కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. చిన్న సైజు షోల్డరు తర్వాత ఖర్చులకు మార్కింగ్ వేసుకున్నాను. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు చూసారా, నేను 6 ఇంచులు పెట్టాను. నాకు ఆది బ్లౌజులో 6.5 దాకా వెళ్ళిపోయింది అనమాట, అంత పెట్టకూడదు. చంక డౌన్ వచ్చేసి నేను ప్రజెంట్ అయితే 6.25 పెడుతున్నానండి. చూద్దాం, అంటే ఎగ్జాక్ట్గా 9 ఇంచులు వచ్చింది కదా, 9 మీద ఎక్కువ వస్తే అప్పుడు చూడొచ్చు, కానీ 9 ఇంచులు వచ్చింది కదా. ఈ కార్నర్ దగ్గర ఖచ్చితంగా 1.5 ఇంచులు ఉండాలి. మరీ డీప్ ఎక్కువైతే 1.25 పెట్టుకున్న ప్రాబ్లం లేదు, కానీ మరి ఎక్కువ ఓవర్ డీప్ లేదు కదా. కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి ఆర్మ్ లూజ్ 9 ఇంచులు అనేది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగా.
ఇది వచ్చేసి నాకు 34 ఇంచులు అయితే వచ్చిందండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇంకొకటి 4 ఫోల్డింగ్ చేసేస్తే మనకి ఎంత వచ్చింది, 34 అంటే మొత్తానికి డాట్తో కలిపి 9.25 దాకా వచ్చిందండి. డాట్తో కలిపి 9.25, సగానికి మార్కింగ్ వేసాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. ఎంత డిఫరెన్స్ ఉంది చూసారా చెస్ట్కి నడుముకి. నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం పాడైపోతుందండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. అంతే అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్ కటింగ్ అండి. మోస్ట్లీ క్రాస్ కటింగే ఉంటుందండి అందరికీ, స్ట్రేట్ కటింగ్ చాలా తక్కువ. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి, ఏమాత్రం కూడా మార్పు చేయకూడదు. అందుకని బ్యాక్ పార్ట్ అనేది బ్లౌజ్కి పిల్లర్ లాంటిదండి. అది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటేనే మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ సైడ్ జాయింట్ వైపుకి నార్మల్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్ అయితే 1.5 ఇంచు తీసుకోవాలన్నమాట. సైడ్కి హాఫ్ ఇంచు కదా, 1 ఇంచు వరకు తీసుకోవాలి. అదే ప్రిన్సెస్ కట్ అయితే 1.5 ఇంచు. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి మొత్తం యాస్టీస్గా అనమాట. మీ దగ్గర వీలర్ ఉంటే వీలర్ తోటి ప్రెస్ అనేది చేసేసుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుందాం. ఓకేనా? ఇలా ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసి ఇలా చక్కగా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకుందాము. లోతు ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే మళ్ళీ ఫ్రంట్లో ముడతలు వస్తాయి. ఆల్రెడీ హ్యాండ్కి హాఫ్ ఇంచ్ తీసుకుంటాం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు వెళ్తుంది అనమాట దగ్గర దగ్గర. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి, సాగదీయకూడదు. ఓకేనా? ఇక్కడ ఖర్చులకి ఒక మార్కింగ్ వేసుకోండి. షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇక్కడ వరకు చూసుకుంటే నాకు 13.5 వచ్చింది. అసలు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎలాంటి సంబంధం ఉండదండి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టి ఉంటుంది, బ్యాక్ పార్ట్ మనిషి హైట్ని బట్టి ఉంటుంది అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇచ్చేసాను మార్కింగ్ అనేది, ఇలాగ స్ట్రేట్గా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేశాను.
మార్కింగ్ వేసేటప్పుడు కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం 13.5కి మార్కింగ్ వేసుకోవాలి. కొలత ఎలా అయితే కొలుచుకున్నామో మార్కింగ్ కూడా అలా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. అప్పుడే మీకు షేప్ బెల్ట్ అనేది అందంగా కనిపిస్తుంది. షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఓకేనా? అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ కుట్టు దగ్గర నుంచి ఇలాగా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. నాకు 6.5 కన్నా ఎక్కువ వచ్చిందనమాట. అంటే 6.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, ఇంకొక 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. ఎందుకు తీసుకుంటాను నేను? నెక్ వైపు స్లోప్ ఇస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తగ్గకుండా ఉంటుంది అనమాట. స్లోప్ ఎందుకు ఇస్తాము? భుజాల దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా, షోల్డర్స్ జారకుండా, మరీ ఎక్కువ ఇవ్వకూడదు, జస్ట్ లైట్గా ఇచ్చామా లేదా అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, అంటే మన ఆది బ్లౌజ్లో అలాగే ఉందన్నమాట. ఇప్పుడు బాడీ కొలతలు తీసుకుంటే మిడిల్ చెస్ట్ ఎంత ఉందో తెలుస్తుంది. హయ్యర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి మధ్య డిఫరెన్స్. మరి ఆది బ్లౌజ్ వచ్చినప్పుడు తెలియదు కదా, వాళ్ళ ప్రకారమే తీసుకోవాలి. ఎక్కువ ఇచ్చామనుకోండి కప్పు లూజ్ అయిపోతుంది, తక్కువ ఇస్తే టైట్ అయిపోతుంది. ఓకేనా? డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి, షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి పొడుగు వచ్చేసి 2.25 తీసుకోండి, డాట్ పొడుగు. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్కి ఎందుకు మార్కింగ్ వేసానంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు వచ్చిన తర్వాత ఎంత ఎక్కువ వస్తే అంత క్రాస్గా మార్కింగ్ వేసేసుకోవాలి, సరిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే మనకి షేప్ బెల్ట్ అనేది సైడ్ జాయింట్ వైపుకి పక్కా కొలతలతో ఉండాలి. సో అందుకని బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించు టేపుని పైకి వదిలేసానండి. ఎందుకు పావించు అంటే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపే కదా మన మార్కింగ్ అనేది చూసుకుంటున్నాం. పావించు అయితే సరిపోతుంది. అదే ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలన్నమాట. ఒక పావించు వదిలేస్తే నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది కరెక్ట్గా.
సో 2.5 ఇంచులకి తీసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కూర ఉంది కదా, ఈ కూరని మనం కట్ చేసేయాలండి. కట్ చేసేసి మనం బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేయాలి. నాకు సరిపోదు అనుకుంటున్నాను, చూద్దాం, కుదరకపోతే వేరే క్లాత్ అన్న తీసుకోవాలి. అతుకులు ఎక్కువ పడినా కూడా ఇబ్బందేనండి, సెట్ అవ్వదు మళ్ళీని. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి చెప్పాను కదా, పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా 10.5, సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర 2.5, ఉక్సు పట్టి వైపుకి 3.25 ఇంచులు అయితే వచ్చింది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా ఇది అయిపోయింది. రెండో లేయర్ కూడా కావాలండి. దీన్ని ఇలా పెట్టేసుకుని చక్కగా కటింగ్ చేసేసుకోండి. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలండి షేప్ బెల్ట్, లేదంటే రాదు, అంటే షేప్ అయితే నిలబడదు అనమాట. అందుకని కట్ చేసుకోవాలి చక్కగా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను లాంగ్ వీడియోలో, అదే షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? అంతేనండి, అయిపోయింది. నేను అవసరమైతే నేను పైపింగ్ అని వేస్తాను, లేదంటే హెమ్మింగ్ పట్టి అన్న కుడతాను. Thank you for watching.